ఇతను ఎవరో కానీ సిమెంట్ టైర్లేకి, సారీ క్షమించాలి, టైర్లేకి సిమెంట్ కురుస్తున్నాడు. మనం ఇల్లు కట్టడానికి ప్లాస్టరింగ్ వేయడానికి వాడతాం కదా, అటువంటి సిమెంట్, అది కంకర్రాలతో కూడిన సిమెంట్ అనేది దాంట్లో తురుకుతున్నాడు. ఇది చూసి కొంతమంది ప్రయోగాలు చేసినా చేస్తారనమాట, మనం కూడా ఇలా చేయొచ్చు కదా అని. దయచేసి అలా చేయకండి. ఎందుకంటే మనం రోడ్డు మీద బైక్లో వెళ్ళేటప్పుడు కింద రాళ్ళు గుచ్చుకోవడం కాదు, ఈ మనం వేసిన టైర్లో ఉండేటువంటి ఆ రాళ్ళు అనేటివి గుచ్చుకొని నాకు తెలిసి ఒక పది లేదా ఇరవై కిలోమీటర్ల లోపే ఆ టైర్ అనేది చీలిపోతుంది అనమాట. సంపూర్ణంగా ఆ టైర్ అనేది చీలిపోతుంది, ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఈ సోషల్ మీడియాలో ఇటువంటివి చూసి ఎవరైనా ప్రయోగం చేశారు. ఎందుకంటే ఒక్కసారి మనం ఇలా సిమెంట్ నించేసాము అనుకోండి, ఇంకా జీవితాంతం పంచర్ కాదు, ఇంకోటి ఇంకోటి అని ఊహించకండి. ఇంకొక విషయం చెప్తున్నా మీకు, ఇలా కనుక మనం చేస్తే టైర్ అనేది కొంచెం ఫోర్స్గా ముందుకెళ్ళాలి. అంటే మన బైక్ పెట్రోల్ అనేది అరవై వచ్చేది ఒక లీటర్కి ఐదు ఇంకా ఆరు కిలోమీటర్లు తగ్గిపోతుంది, మైలేజు తగ్గిపోతుంది. ఆ టైర్ కూడాను ఇరవై అంతే నా అంచనా, ఇరవై కిలోమీటర్ల పైన ఉండదు, ఖచ్చితంగా పగిలిపోతుంది. మీ అభిప్రాయం ఏమిటి?